గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. Modi mega road show అయితే సక్సెస్ అయినట్టుగానే కనిపిస్తుంది. నిన్న విజయవాడ బందర్ రోడ్లో జనమందరూ కూడా ఉత్సాహంగా అక్కడికి వచ్చినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే చందు శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి. నమస్కారం అండి.
త్రిమూర్తులు అయితే కూడా జనమందరికీ చక్కగా దర్శనం ఇచ్చినట్టు కనిపిస్తూ ఉన్నారు. జనమందరికీ కూడా ఒక నమ్మకాన్ని కలిగించారు. నిన్న రోడ్ షోలో చూసుకున్నట్లయితే మోదీ గారికి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా అనిపించింది. దాని గురించి మీరేం చెప్తారు?
డెఫినెట్గా అండి. అంటే ఇప్పుడు ఈ మోదీ గారు రోడ్ షో ఎక్కడ చేశారంటే అక్కడ సక్సెస్, ఆ స్టేట్లో అధికారం వస్తుంది అనేది ఇండికేషన్. అది గుజరాత్ చేసినా, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఎక్కడ చేసినా కానీ వన్ మ్యాన్ షో. అది ఇప్పుడు ఈరోజు మోడీ ఇది నడుస్తుంది హవా. నిజంగా విజయవాడ కేంద్రంగా ఎలక్షన్ రెండు రోజుల్లో ఈ క్యాంపెయిన్ పూర్తయ్యే సమయంలో ఆయన రోడ్ షో త్రిమూర్తులు ఆ ముగ్గురిని చూసే విధంగా ఒకవైపు chandrababu నాయుడు గారు నాలుగు దశాబ్దాల అనుభవం, ఒకవైపు ప్రపంచం మెచ్చే నాయకుడు మధ్యలో మోదీ, లెఫ్ట్ సైడ్ Pawan Kalyan గారు, ఈ ముగ్గురు కలయిక ఎలా ఉందంటే ముందు మోదీ గారు మూడు సుమారు నిజంగా రోడ్డుకు అటు ఇటు బ్యారికేడ్లు కట్టి కంప్లీట్ సెక్యూరిటీ మధ్య పీవీపీ మాల్ నుంచి ఆయన కోసం రిసీవ్ చేసుకున్నారు Pawan Kalyan గారు, chandrababu గారు.
అవును, మూడు సింహాలను చూసినట్టు అనిపించింది.
అక్కడి నుంచి బెంజ్ సర్కిల్ బందర్ రోడ్గా జరిగిన ఈ ర్యాలీ ఆశాంతం ప్రజలను ఆకట్టుకుంది.
అవును
ఒక్కసారిగా ఎంటైర్ మీడియా అంతా కాన్సన్ట్రేషన్ ఇక్కడే, నేషనల్ మీడియా కూడా కంప్లీట్ కాన్సన్ట్రేషన్ చేసింది. ఎందుకంటే ఈ కూటమి మొదటి నుంచి కూడా మోదీ గారితో సఖ్యత ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు ఎప్పుడు కావాలంటే అక్కడ పర్మిషన్ అపాయింట్మెంట్ ఇస్తున్నారు. ఇది చాలామంది టీడీపీలో కొంతమంది వర్గాలు కావచ్చు, మిగతా వాళ్ళు కూడా అంత ఇదిగా వదులుకోడు అని చెప్పి అనుకున్నారు.
అవును అవును
కానీ వాళ్ళు ఒక పాయింట్ తీసుకున్నారు, దీర్ఘకాలిక ప్రయోజనాలు బీజేపీకి ముఖ్యం. ఒక పర్సెంట్ ఉన్న ఓటు బ్యాంక్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎందుకు Pawan Kalyan మాట వింటున్నారు? ఇక్కడ ఎక్కడ గెలవని Pawan Kalyan మాట, రెండు రాష్ట్రాల నుంచి ఏ నాయకుడు పిలవకుండా Pawan Kalyan ఎందుకు ఎన్డీఏ సమావేశాలు పిలిచారంటే వాళ్ళ కమిట్మెంట్. ముప్పై మూడు పార్టీలు ఉన్నా Pawan Kalyan గారు ఆ విధంగా జాతీయ భావజాలంతో నాయకుడిగా వాళ్ళు చూస్తున్నారు. తన పక్కన నాతో ఉన్నాడు నా తమ్ముడు Pawan Kalyan అంటున్నాడంటే అంత స్థిరమైన రాజకీయాలు Pawan Kalyan చేయగలడు అనేది వాళ్ళు నమ్మారు కాబట్టి ఓన్ చేసుకున్నారు.
అవును, ఓన్ చేసుకున్నారు, మెయిన్ ఆయన్ని.
అదేవిధంగా ఆయన్ని చెప్పినట్టుగా టీడీపీని కూడా కలుపుకున్నారు ఈ కూటమిలో. ఆ కలుపుకోవటం ఇప్పుడు కలిసి వచ్చింది టీడీపీ కూడా. ఈ రోజున కూటమి విజయపదాన్ని రావడానికి Pawan Kalyan ముందుండి నడిపిస్తున్నాడు.
అవును
ఆ అవకాశం అందిపుచ్చుకొని మోదీ గారి ఆశీస్సులతో ముందుకెళ్తున్నారు. ఒకవైపు మొన్న ఈ మధ్య రాజమండ్రిలో సభ జరిగింది.
అవును
ఆ రోజు చూసాం మనం ఎంత విశేష ప్రజాదరణ ఉందో. ఆయన కాళ్ళకు నమస్కారం పెడితే కాదు కాదు అని చెప్పేసి ఆయన ఒక బిడ్డగా ఆశీర్వదించిన తీరు చూస్తే అందరు కూడా what is the role of Pawan Kalyan అనేది అర్థమైపోయింది.
అవును
చాలామంది విమర్శిస్తారు అసలు అపాయింట్మెంట్ లేదు Pawan Kalyan అది ఇది అంటారు. మోదీ గారికి Pawan Kalyan కి ఏందనేది అందరు చూశారు, లక్షలాది మంది జనం.
అవును
ఆ రోజు ఆ తర్వాత అనకాపల్లి సభలో చూసుకోవచ్చు, నిన్న జరిగిన రోడ్ షో కావచ్చు. అంటే ఆరో తారీఖు వచ్చారు, మళ్ళీ ఎనిమిది వచ్చారు. ఎంత కాన్సన్ట్రేషన్ ఇటు తెలంగాణ మీద ఇటు ఆంధ్రప్రదేశ్ మీద ఎన్డీఏ కూటమి గెలవటానికి మోదీ గారు కృషి చేస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి.
అవును
స్ట్రైట్గా మొన్న చిలకలూరిపేట బొప్పూడిలో జరిగిన సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట కూడా లేదు అని చెప్పి అన్నారు కదా, నిన్న అన్నారు.
అవును నిన్న పతనం స్టార్ట్.
భ్రష్టాచారం పతనం స్టార్ట్ అయిందని చెప్పి రాజమండ్రి వేదిక అన్నారు. మద్యం ఏర్లైపోతుంది, మద్యపానం నిషేధిస్తారని చెప్పేసి ఇది చేశారు.
అవును
కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందన్నారు. ఈ కూటమి ఓడి ఈ కూటమి గెలవబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దిగబోతున్నారు, అవినీతమైపోయింది మంత్రులంతా ఈ పరిపాలన అని చెప్పి స్ట్రైట్గా చెప్పాడు. ఇంకా ఇంకెంతకంటే క్లారిటీ ఉంది?
అవును
ఇంకా మోడీ గారిని ఏమంటారు వీళ్ళు? ఎవరడ్డు వస్తే ఎవరిని ప్రశ్నించినా అరెస్ట్ చేసి లోపల వేసే పరిస్థితి నుంచి ఈ రోజున కూటమి Pawan Kalyan గారు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో బీజేపీ, టీడీపీ, Janasena మూడు కూటమిలే ఎక్కడికక్కడ ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, కోస్తా కావచ్చు, ఈ రోజున విజయపదాన వైసీపీని గద్దె దించాలంటే ఓటు చిలకుండా రాజకీయం చేద్దాం అనుకున్నారు.
అవును
కూటమి విజయానికి సహకరించనున్నాడు. సాక్రిఫైస్ చేశాడు టికెట్ల విషయంలో. మొదట్లో ఇరవై నాలుగు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒక్క సీట్లే బీజేపీ కలిసేతలకి మూడు ఎంపీలు రెండు ఎంపీలు అయినాయి.
అవును అవును
కానీ ఎక్కడ కూడా తొనకల బెనకల సమన్వయంతో ముందుకెళ్లారు.
ఒకరికొకరు సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం.
ఆ సమన్వయం చేయడంలో సక్సెస్ అయ్యాడని మనం అనుకోవాలా? ఎందుకంటే మోదీ గారు ప్రపంచం మనల్ని పొందిన మోదీ గారు డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది, ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారం రాబోతుంది అన్నాడంటే వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటే ప్రజలు ఎంత విసిగి వేశారో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసు. మంత్రులు అవినీతం అయిపోయారు. ఇసుక, ల్యాండ్, శాండ్ మాఫియా ఆంధ్రప్రదేశ్లో ఉంది. రోడ్లు లేవు, పరిశ్రమలు లేవు. ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని చేస్తామని చెప్పి బీజేపీ చెప్తుంది. అది చేపించగల సత్తా పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకు ఉంది. చంద్రబాబు Pawan Kalyan గారికి ఉన్న పోరాట పటిమ, చంద్రబాబు నాయుడుకి ఉన్న అనుభవం దీంట్లో కూటమిలో వర్కౌట్ అవుతుంది.
అదే సమయంలో వర్షాలు పడేసరికి ఆంధ్రప్రదేశ్ రోడ్ల పరిస్థితి కూడా ఇప్పుడు
అదేవిధంగా అధ్వానంగా ఉన్నాయి. తర్వాత పోలవరం పూర్తి చేయలేకపోయారని చెప్పేసి డైరెక్ట్గా మోదీ గారు చెప్పారు. తర్వాత వైసీపీకి చికిత్స చేసే టైం ఆసన్నమైంది, ఎన్డీఏ వైసీపీకి చికిత్స చేస్తున్నారు. అంటే ఎవరైతే మాఫియాకి జగన్ టీం అంతా కూడా మాఫియాలాగా తయారైంది, అభివృద్ధికి ఆమడదూరంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధిలో నెంబర్ వన్గా ఉండేది.
అవును
అది ఈరోజు మనం చూడలేదని సాక్షాత్తు చంద్రబాబు మోదీ గారు అనేతలకి జలజీవన్ మిషన్ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. మా పథకాలు సెంట్రల్ నుంచి వచ్చే పథకాలన్నీ కూడా జగనన్న దీవెన, జగనన్న గోరుముద్దు అని మార్చుకొని వీళ్ళు పథకాలుగా చూపించారు తప్పితే వైసీపీ క్యాడర్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని ఆయన చెప్పటం ఒక రకంగా అధికార పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితే.
అవును
రేపు ఎల్లుండి సాయంత్రంతో ఐదు గంటలతో ఈ ప్రచారం పూర్తవబోతుంది. ఈ సమయంలో కూటమికి మోదీ గారి యొక్క సభలు కావచ్చు, మోదీ గారి యొక్క రోడ్ షోలు కావచ్చు పర్ఫెక్ట్గా సింక్ అయింది. కూటమి విజయానికి మోదీ గారి పాత్ర మనం ఎనలేనిదిగా మనం చూడవచ్చు అనమాట.
అవును ఈ కూటమిలో ఎట్లా చూసుకున్నా కూడా టీడీపీ పని అయిపోయింది అన్న పరిస్థితి దగ్గర నుంచి కూడా ఈ ముగ్గురు కూటమిగా ఏర్పడిన తర్వాత మళ్ళీ పుంజుకుంటుంది అన్న ఒక భరోసా ప్రతి ఒక్కరిలో కనిపించింది. ఈ నెల రోజుల్లో చూసుకున్నట్లయితే చాలా వేరియేషన్ కనిపిస్తూ ఉంది గతంలో కంటే ఇప్పుడు.
డెఫినెట్గా అండి. ఎందుకంటే రాజమండ్రిలో యాభై ఐదు రోజులు సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఉన్న కాడి నుంచి టీడీపీ అసలు మనుగడ ఉంటుందా లేదని ప్రశ్నించి ఎప్పుడైతే Pawan Kalyan గారు ఎంటర్ అయ్యారో అన్కండిషనల్గా భరోసా ఇచ్చాడో ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రాన్ని సీఎం కావాలని ఆ రోజు చంద్రబాబు సీఎం చేసిన అతనే రెండు వేల పద్నాలుగు విడిగా పోటీ చేసి పక్కన పెడితే రెండు వేల ఇరవై నాలుగులో కలిసి పోటీ చేద్దామని చంద్రబాబు నాయుడు అనుకున్న అనుభవం ఈ రాష్ట్రానికి కావాలని చెప్పి అన్కండిషనల్గా పదవి కోసం కాదు, అందరూ ఎక్కడికి వెళ్ళినా సభలో చూడండి సీఎం సీఎం Pawan Kalyan అంటారు.
అవును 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 అవును
సీఎం అనేది పక్కన పెట్టి ముందు ఈ ప్రభుత్వానికి గద్దె దించాలి.
రాష్ట్రం బాగుండాలి.
రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలకు ఏది కావాలో దీర్ఘకాలిక కోరిక స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, విశాఖ స్టీల్ ప్రైవేటు పరం కాకుండా ఆపుతాం, ప్రకృతి రమణీయమైన సరిహద్దులను కాపాడుకుంటాం, తీర ప్రాంతం ఇండస్ట్రీలు తీసుకొస్తాం, IT corridor తీసుకొస్తాం, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం. ఇవన్నీ ఎక్కడికక్కడ ఏ ప్రాంతానికి ఏ అవసరమో వీరు మేనిఫెస్టోలో తీసుకొచ్చారు. ఈ ఆరు గ్యారెంటీలు కూడా చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి.
అవును,
మేనిఫెస్టోలో అందరి అన్ని కులాలని హక్కును చేర్చుకునే విధంగా అందరూ ఆమోదయోగ్యంగా ఉన్నట్టు ఉంది కాబట్టి చాలా మంచి పరిణామం ఈ కూటమికి వచ్చే అవకాశం స్పష్టంగా.
ఖచ్చితంగా మోదీ గారిని కూడా Pawan Kalyan గారి నిస్వార్థ సేవ ఎక్కువగా ఆకట్టుకుంది కూడా.
ఈ దేశానికి ఇంత భావజాలం గల వ్యక్తి, ఇంత దేశం కోసం నిస్వార్థంగా పనిచేసే చేసే వ్యక్తి ఈ దేశానికి వస్తే బాగుంటుంది అన్నాడు. మొన్న కూడా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసే దమ్ము ఎవరికైనా ఉందా?
అవును
ఇప్పుడు కాంగ్రెస్ వస్తే త్రీ సెవెంటీ మళ్ళీ పునరుద్ధరిస్తారంట. అంటే ఏంటి అంటే ఇక్కడ అనేక మంది ఊచకోత గురవాలా? అంటే కాశ్మీర్ ఉగ్రవాదులు ఏర్పాటు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులంతా వచ్చి ఈ దేశాన్ని అశాంతి చేస్తే మనం చూస్తూ ఉండాలా? మనం ఎక్స్పెక్ట్ చేసామండి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అవుతుందని.
అవును,
ఇప్పుడు ప్రకృతి రమణీయంగా మారిపోయిన కాశ్మీర్కి టూరిజం ఎంత విరాజిల్లుతుంది. మన మన సంపద మనకు వచ్చి వేరే దేశం వాళ్ళు వచ్చి మన మీద దాడి చేస్తుంటే త్రీ సెవెంటీ రద్దు చేశారు. త్రిబుల్ తలాక్ ముస్లిమ్స్ మహిళలు కోరుకునే విధంగా అనేక పెళ్లిళ్ళు చేసుకునే ఇబ్బంది పడింది.
అవును
తర్వాత కామన్ సివిల్ కోడ్ కావచ్చు, రామాలయం ఉంది, నాలుగు వందల సంవత్సరాల చరిత్ర.
అవును, అసాధ్యం అనుకునే చాలా వాటిని సుసాధ్యం చేశారు.
మన మన గుడులు, మన హిందూ సనాతన సంప్రదాయాన్ని ధ్వంసం చేసి పైన మసీదులు కట్టి అనేక వాళ్ళంతా కాంగ్రెస్ చూస్తా చూసి చూడనట్టుగా ఉన్నది. అటువంటిది మన మన యొక్క చారిత్రక కట్టడాలను పరీక్షిస్తున్నారు. రామాలయం బాలరాముడిని పునఃప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ దేశ రూపురేఖలు మారిపోయింది. ఇటువంటి వ్యక్తి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ. ఈ టెన్ ఇయర్స్ కాలంలో ఎక్కడ కూడా ఒక దాడి జరగల, ఎక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు జరగల.
అవును
ఈ దేశం ఆర్థిక వ్యవస్థలో ఎక్కడో తొమ్మిదో ప్లేస్, పదకొండో ప్లేస్ నుంచి ఇప్పుడు ఈ రోజున ఆరో ప్లేస్లో వచ్చిందంటే రేపు మూడో ప్లేస్ రాబోతుంది. మూడోసారి ప్రధానమంత్రిగా మోదీ గారు వస్తే కనుక ఈ దేశానికి వచ్చే అవకాశాలు స్పష్టంగా అన్ని సార్. ఇప్పుడు రెండు మూడు దఫాల ఎలక్షన్లో కంప్లీట్ బీజేపీ క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఇప్పుడు రేపు పదమూడు జరిగే ఎలక్షన్లో కూడా డెఫినెట్గా అదే జరగబోతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క ప్రతిష్టని ఇముడు అతను డెవలప్ చేసిన వ్యక్తి కానీ అతను మరల్చిన విధానం ఏ రోజు రెస్ట్ తీసుకోలేదండి ఈ పది సంవత్సరాలు ఆయన.
అవును అవును
మూడోసారి కూడా ఈ దేశానికి కనుక ఆయన అయితే రేపు ఎలక్షన్లో ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు కమలం పువ్వుకి. ఎన్డీఏ కూటమి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకొక మాట అన్నారు మోడీ గారు, ఈ కూటమి కనుక ఇండియా కూటమి వస్తే కనుక ఐదు సంవత్సరాలు ఐదుగురు ప్రధానమంత్రులంతా, అంటే సంవత్సరానికి ఒక ప్రధానమంత్రి ఏంటి? ఇప్పుడు ఇప్పుడు ప్రధానమంత్రి అవుదాం అనుకున్న కేజ్రీవాల్ తిహార్ జైల్లో ఉన్నాడు, మనీష్ సిసోడియా తిహార్ జైల్లో ఉన్నారు.
అవును
ఇప్పుడు కవిత గారు ప్రధానమంత్రి అవుదాం అనుకున్న కేసీఆర్ గారు ఇక్కడ ఎంపీలు కూడా గెలిపించుకున్న పరిస్థితిలో ఉన్నారు. ఒకవైపు మమతా బెనర్జీ పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా నితీష్ కుమార్ లాంటి వాళ్ళు అయితే బయటకు వచ్చారు. ఇంకెవరు ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు అక్కడ అనేక స్కాముల్లో ఉన్నారు ఈ కూటమిల సభ్యులు.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం మోదీ గారికి స్పష్టంగా ఉన్నాయి. మనం ఆయన జీవించిన కాలంలో అటువంటి గొప్ప వ్యక్తిని ప్రపంచ మన్ననలు పొందుతున్న మోదీ గారు జీవించిన కాలంలో మనం ఉండటం మన అదృష్టంగా మనం భావించాలి.
Thank you Chandra Srinivas గారు.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.